ఎక్కడా చెప్పలేదు కదన్నా.
మీటింగ్ అక్కడ పెట్టుకోవడం అంటే ఆ టైంకి రమ్మనే కదా.
అది ఎట్లా అవుతుంది ఇప్పుడు?
ఆ టైం ఆ టైంలో పెట్టుకోమని అంటే దానికి
ఆ ఊర్లోకి రాకూడదని ఏం లేదు కదా.
మామూలు దీంట్లో ఆ విలేజ్లోకి లెవెన్ థర్టీ
అలా లేదన్నా.
eleven thirty
Meeting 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 timings meeting timing eleven thirty to one thirty అన్న.
అవును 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 ఆ కండక్ట్
అంతకు ముందు ఊర్లోకి రాకూడదని ఎక్కడ కోర్టు ఆర్డర్ లేదన్నా.
అసలు అసలు విలేజ్లోకి వెళ్ళటానికి ఇది కదా సార్, విలేజ్లోకి వెళ్ళటానికి
విలేజ్ లోకి వెళ్ళకూడదని చెప్పి నాకేం ఎక్కడ రిస్ట్రిక్షన్స్ రాయలేదు, మీరు చూపించండి.
విలేజ్లో విలేజ్లో లెవెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు మీటింగ్.
విలేజ్ లోకి లెవెన్ థర్టీకి వెళ్ళాలని ఎక్కడ ఉందన్నా? మీటింగ్ అన్న, మీటింగ్ టైమింగ్ అన్న.
అవును అవును అసలు మీటింగ్ అంటేనే అదే కదా సార్, లోపలికి విలేజ్లోకి
అది మీటింగ్ అదే అంటే విలేజ్ లోకి వెళ్ళకూడదని లేదు కదా అక్కడ.
మీటింగ్కి ముందు వెళ్ళి మాట్లాడుకొని మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోవాలి.
విలేజ్ విలేజ్లోకి వెళ్ళటానికే ఇచ్చిన పర్మిషన్ ఇది.
మీ మీటింగ్ మీటింగ్ ముందు వెళ్ళకూడదని ఏం లేదు కదా. నా నాకు ఒక రోజు ముందు కూడా వెళ్ళి కూర్చోవచ్చు నేను మీ ఊర్లో, దానికి నాకు అట్లే మధ్య రిస్ట్రిక్షన్స్ ఏముంది?
అట్లాగా అట్లా కాదు సార్, మామూలుగా మీటింగ్ ఇచ్చిన టైం ప్రకారం అంటే ఆ టైంకి ఆ టైంకి
మీటింగ్కి one thirty eleven thirty to one thirty అన్న. గ్రామంలోకి వెళ్ళకూడదు, గుడికి వెళ్ళకూడదు అని నాకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ చెప్పలేదన్న.
దీంట్లో గుడికి అని చెప్పి రాయలేదు కదా సార్,
గుడికి గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ తీసుకోవాలా?
మరి రాయలేదు కదా సార్ దాంట్లో.
కాదు కాదు, అంటే గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ పెట్టాలా?
అని కాదు సార్, అని కాదు కదా, అని కాదు, దీంట్లో మెన్షన్ చేయాలి కదా
ఇప్పుడు ఇక్కడ మీటింగ్ గురించే నేను పర్మిషన్ తీసుకున్నానన్న, గుడికి వెళ్ళడానికి పర్మిషన్ అడగలేదు.
మీటింగ్ గురించి.
ఒకవేళ మీరు అది చెప్పండి, గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ కావాలని చెప్పి చెప్పండి, నేను నెక్స్ట్ టైం అదే తీసుకుంటాను.
నేను అనేది కదా సార్, దీంట్లో దీంట్లో రాయలేదు కదా సార్.
అది అడిగితే కదా. ఇప్పుడు గుడికి వెళ్ళేది కూడా మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు గుడికి వెళ్ళడానికి గుడికి గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ లేదని మీరు అంటున్నారు కదా.
దీంట్లో మీరు ప్రతి ప్రతి ప్లేస్లోకి ప్రతి ప్రతి ప్లేస్లోకి వెళ్ళటానికి
గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ కావాలని చెప్పి మీరు చెప్పండి, డెఫినెట్ గా నేను అదే విధంగా నేను ఇంతకు నెక్స్ట్ టైం గుడికి వెళ్ళడానికి కూడా తీసుకుంటాను.
ప్రతి ప్లేస్లో ప్రతి ప్లేస్లో అవును సార్ అవును సార్ ప్రతి ప్లేస్లోకి వెళ్ళటానికి క్లియర్గా అడిగారు సార్ హైకోర్టు నుంచి. అడిగితే
మీటింగ్ గురించి మాత్రమే హైకోర్టులో అడిగిందన్న, విజిట్స్ గురించి కాదన్న.
సార్ మీటింగ్ గురించి మాత్రం దాన్ని ఎక్కడా కూడా గ్రామంలోకి ఈ టైం వెళ్ళాలని ఎక్కడ లేదు,
ఓన్లీ మీటింగ్ గురించి మీరు మాట్లాడండి కావాలంటే, మీ లీగల్ టీంతో మాట్లాడండి.
ఇప్పుడు
మీరు ఇక్కడ నన్ను రోడ్డు మీద నిలబెట్టి ఇలా ఇబ్బంది
క్లియర్గా మెన్షన్ చేసి సార్.
అది కాదు సార్, మీరు మీరు ముందు మీరు ముందు మీటింగ్ టైమింగ్ ముందు ముందు రావద్దని కదా, పదకొండున్నర నుంచి
పెట్టడం కరెక్ట్ కాదన్న. ఇది ఓన్లీ మీటింగ్ రిలేటెడ్ అన్న. ఎక్కడుందన్నా ముందు రాకూడదని ఎక్కడుంది చూపించండి.
ఆ టైం ఆ టైంలోనే
ముందు రాకూడదని ఎక్కడుంది
ముందు
రమ్మని చెప్పారు
చూపించండి
రాకూడదు అని లేదు సార్.
ఆ
అన్న.
నేను మీటింగ్ మీటింగ్ టైం ఇచ్చారు ఒకటి, రెండోది ముందు రాకూడదు అని లేదు.
విలేజ్లో. అవును,
ముందు వచ్చి గుడి కార్యక్రమాలు చూసుకొని కనీసం మీటింగ్ అటెండ్ అయ్యే అవకాశం అన్ని ఇవ్వాలి కదా మీరు.
మీరు దాంట్లో చెప్పలేదు కదండి.
అరే అందుకే
దాని మీటింగ్ టైమింగ్ ఇచ్చారు.
దాంట్లో
అంటున్నానన్న, ఇప్పుడు గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ కావాలా?
ఇప్పుడు దాంట్లో మెన్షన్ చేయలేదు కదా సార్. దాంట్లో మీరు
మెన్షన్ చేయాలంటే నేను అడగలేదు కదా. గుడికి వెళ్ళడానికి కూడా నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి నేను అడగలేదు కదా.
మీరు అక్కడ చేసే కార్యక్రమాలు ఇవ్వాలి కదా సార్ మామూలు.
మీటింగ్ కేవలం మీటింగ్ మీటింగ్ మాత్రమే మీకు అబ్జెక్షన్ అన్నారు.
అంటే అట్లా కరేడు దాంట్లోకి కరేడు ఇష్యూ ఉంది కాబట్టి ఆ కరేడులో మీరు చేసే యాక్టివిటీస్ దాని గురించి దాన్ని అదే ఏదైనా కానీ ఏదైనా కానీ సార్, ఇప్పుడు ఎవరిని కలవాలన్నా కల కలవాలంటే దాంట్లో మెన్షన్ చేసుకోవాలి కదా సార్.
మీటింగ్ ఏం యాక్టివిటీస్ అన్నా? ఏం యాక్టి గుడికి వెళ్ళడం కూడా యాక్టివిటీనేనా? గుడికి వెళ్ళడం కూడా యాక్టివిటీనేనా? ఎంత దారుణమో చెప్పండి అన్న, ఎంత దారుణమన్నా, ఎంత అన్యాయం చెప్పండి. గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ లేదని మీరు అడుగుతున్నారు.
అన్యాయమే కదా సార్, దాంట్లో అన్యాయమే లేదు. మామూలు మీరు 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 దాంట్లో మెన్షన్ చేసుకోవాలి కదా సార్.
గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ లేదంటున్నారు. అదే అంటే మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, మీరు రిటర్న్గా ఇవ్వండి.
దాంట్లో మీరు ఓన్లీ దీంట్లో దీంట్లో eleven thirty eleven thirty to one thirty eleven thirty Karedu.
ఇంతకు ముందు notice ఇచ్చారు నాకు, ఇక్కడ meeting పెట్టడానికి మీటింగ్ పెట్టడానికి పర్మిషన్ లేదు అని చెప్పి నోటీస్ ఇచ్చారు కాబట్టి నేను కోర్టుకి వెళ్ళాను. ఇప్పుడు మీరు ఇదే రిటర్న్ గా గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ కావాలని చెప్పి ఇవ్వండి, నేను కోర్టు నుండి తెచ్చుకుంటాను.
నేను అనేది నేననేది గుడికి వెళ్ళటానికి పర్మిషన్ కాదు సార్.
మరి లేదంటున్నారు కదా మీరు, ఆర్డర్లో ఎందుకుంటుందన్న?
దీంట్లో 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 ఆర్డర్లో లేదు అని అంటున్నాను.
గుడికి వెళ్ళడానికి లేదా ఇంకోటి
అవి దీంట్లో ఆర్డర్లో ఇవ్వలేదు
సార్ దాని
వెళ్ళడానికి, మనుషులతో
కదా,
అవన్నీ ఉండవు కదా
మాట్లాడడానికి మనుషులతో మాట్లాడడానికి పర్మిషన్లు అని నేను అడగలేదు కదా.
ఆర్డర్లో మెన్షన్ చేయలేదు కదా సార్. మరి అంతే కదా, అడగాలి కదా సార్ ఏదైనా
గుడి గుడికి వెళ్ళడానికి
గుడికి
అక్కడ ఆ
గుడికి
వెళ్ళడానికి పర్మిషన్
విలేజ్
వెళ్ళడానికి
అవసరం లేదు.
విలేజ్ విడి అది కాదు సార్, విలేజ్లో ఈ మీరు యాక్టివిటీస్ ఏం చేయాలన్నా కూడా అడగాలి కదా.
కోర్టు పర్మిషన్ అడగాలన్నా? ఇది యాక్టివిటీ ఎందుకు? గుడికి నేను దండం పెట్టుకునే హక్కు కూడా నాకు లేదా?
ఆ- అది కాదు సార్, మీరు ఆ- అది కాదు సార్, అది మీరు మీరు నేను అనేది అసలు మీకు మీకు వి- ఆ విలేజ్ విలేజ్లో కూడా ఎందుకు లే- లేదని కదా సార్ చెప్పింది పోయినసారి.
గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకునే హక్కు కూడా నాకు లేదా? మీరు మీరు అది చెప్పండి అన్న. ఇప్పుడు నేను నేను టెంపుల్కి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకునే హక్కు నాకుందా లేదా చెప్పండి అన్న. విలేజ్ విలేజ్కి లేదని కాబట్టి నేను కోర్టు పర్మిషన్ తెచ్చుకున్నాను.
ఎందుకని ఎందుకు ఎందుకని ఎందుకని సార్ అది అది ఇష్యూ, ఆ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దాని మీద అడిగాము సార్.
ఇప్పుడు మీరు గుడికి వెళ్ళే హక్కు లేదని చెప్పండి, మళ్ళీ కోర్టు పర్మిషన్ తెచ్చుకుంటాను.
అది దాని గు- దాని గురించి కదా.
గుడిలో నేను ఇష్యూ చేయడానికి కాదన్న, దేవుడికి దండం పెట్టుకునే హక్కు నాకుందా లేదా? దానికి కోర్టు పర్మిషన్ కావాలా?
అదే అదే సార్.
ఎంత అన్యాయం చెప్పండి. మరి ఇంత ప్రశాంతకి ఇప్పుడు మీ వాళ్ళందరూ ఉన్నారు, మీ టీం ఉన్నారు, నాతో పాటు పదిహేను మందికి మించి రాకూడదన్నారు, ఆరు కార్లకు మించి రాకూడదు, అవన్నీ కూడా నేను నేను మీ యాజ్ పర్ ఏదైతే ఆర్డర్స్ ఇచ్చారో దాన్ని నేను ఫాలో అవుతున్నాను.
అదే దా- అదే ఆ దాంట్లో పెట్టారు కదా సార్. చూడండి సార్.
గుడికి.